నమస్తే. ఈరోజు స్టోరీ వచ్చేసి చిన్న పిచ్చుక కథ. ఒకసారి ఒక చిన్న పిచ్చుక సముద్రపు ఒడ్డున నివసిస్తూ ఉంటుంది. తను గుడ్లు పెట్టుకొని ఉంటుంది. అప్పుడు సముద్రంలోంచి అలలు వచ్చి ఆ గుడ్లను తీసుకొని సముద్రంలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు పిచ్చుక చాలా బాధపడుతుంది. బాధపడి సముద్రుడి దగ్గరికి వెళ్ళి నే నా గుడ్లు నాకు తిరిగి ఇచ్చేయంటే సముద్రుడు నవ్వుతాడు, నేను ఇవ్వను అంటాడు. అప్పుడు ఆ పిచ్చుక అంటుంది, నువ్వు ఇస్తావా లేకపోతే నేను ఎండబెట్టాలంటే సముద్రుడు నువ్వు నన్ను ఎండబెట్టేది, ఇంత చిన్న పక్షివి నన్ను ఏం చేయలేవు అని అంటాడు అనమాట. అప్పుడు పిచ్చుక తన ప్రయత్నం వదలకుండా ఒక్కొక్క నీటి బొట్టు ముక్కుతో తీసి పక్కన వేస్తూ ఉంటుందన్నమాట. ఈ కష్టాన్ని బాధని వేరే పక్షులు చూసి తట్టుకోలేక పక్షుల రాజు దగ్గరికి వెళ్ళి, గరుడు ఉంటాడు కదా, గరుడు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తే గరుడ పక్షి వచ్చి సముద్రునికి వార్నింగ్ ఇస్తుందన్నమాట. నువ్వు తన గుడ్లు తనకి ఇచ్చేసేయి అంటే అప్పుడు సముద్రుడు తన గుడ్లను తనకి ఇచ్చేస్తాడనమాట. అప్పుడు పిచ్చుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే మనము మన ప్ర మనం ఏది చేయలేము, మనకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, మనం ఏది చేయలేము అని మనము వెనకంజ వేయకూడదు. మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే దానికి మనకి భగవంతుడు సహాయం చేస్తాడు. ఇప్పుడు పిచ్చుకకు ఎలాగ గరుడు సహాయం చేశాడో అలాగా మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే మనకి భగవంతుడు సహాయం చేస్తాడు. అప్పుడు మనము విజయం సాధిస్తాం. హరే కృష్ణ.